శ్రీకృష్ణుడు శిశుపాలుడిని ఎందుకు వధించాడో మీకు తెలుసా? శిశుపాలుడు మూడు కళ్ళు నాలుగు చేతులతో జన్మించాడు. అక్కడ ఉన్న ఒక ఋషి ఈ పిల్లవాడిని ఎవరైతే తన ఒడిలో కూర్చోబెట్టుకుంటారో వెంటనే ఆ పిల్లవాడి వింత లక్షణాలు అన్ని మాయమైపోతాయి, ఆ వ్యక్తి చేతిలోనే మరణిస్తాడు అని చెబుతాడు. అప్పుడు అక్కడికి శ్రీకృష్ణుడు వస్తాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ శిశుపాలుని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. అప్పుడు అక్కడ ఉన్న వందలాది జనాలు ఆశ్చర్యపోతారు. శ్రీకృష్ణుడు ఒడిలో ఉన్న శిశుపాలుడి చేతులు కళ్ళు నయమైపోతాయి. అప్పుడు అమ్మకు అర్థమైంది, నా కొడుకుని శ్రీకృష్ణుడే చంపుతాడు అని. ఆమె శ్రీకృష్ణుడు కాళ్ళు పట్టుకొని, నాకు ఒక మాట ఇవ్వు కృష్ణ, నా కొడుకుని ఎన్ని తప్పులు చేసినా చంపకు అని అడుగుతుంది. శ్రీకృష్ణుడు సరే, శిశుపాలుడిని నూరు తప్పుల వరకు క్షమిస్తాను, ఆ తర్వాత నా చేతిలో ఏమీ ఉండదు అని బదులిస్తాడు. తర్వాత ధర్మరాజు పట్టాభిషేక వేడుకల్లో శిశుపాలుడు మరియు శ్రీకృష్ణుడిని పిలుస్తారు. ఎప్పుడైతే ధర్మరాజు శ్రీకృష్ణుడిని అందరికన్నా ఎక్కువ గౌరవిస్తూ తన పక్కనే నిలబెట్టుకుంటాడో శిశుపాలుడికి చాలా కోపం వచ్చి సభలో శ్రీకృష్ణుడిని అవమానిస్తాడు. నోటికి వచ్చిన మాటలు అన్ని అంటున్న శ్రీకృష్ణుడు నవ్వుతూ లెక్క పెట్టడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే నూరు తప్పులు దాటాయో శిశుపాలుడు ఇంకో మాట మాట్లాడడానికి నోరు తెరవగానే సుదర్శన చక్రాన్ని తీసి విసురుతాడు. ఆ చక్రం శిశుపాలుడి తల వేరు చేస్తుంది. అందరూ చెప్పండి, జై శ్రీకృష్ణ.